శనివారం Hanuman jayanti. ఆంజనేయ స్వామివారికి ఈ ప్రసాదం తప్పకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం పెడితే చాలు, లక్ష పూజలతో సమానంగా ఉంటుంది. మరి Hanuman jayanti రోజున ఇంకా ఆయనకు ఏ ప్రసాదాన్ని పెట్టాలి, ఎటువంటి పనులు చేయాలి, ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి రేపే Hanuman jayanti కావడం వల్ల ఈ వీడియో గనుక కనిపిస్తే మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఖచ్చితంగా మీకు ఇంకా ఈ వీడియోలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీకు తెలుసుకోవాలి అనుకుంటే మా వీడియోను లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మన హిందూ పురాణాల ప్రకారం ప్రతి ఏటా చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి రోజున హనుమంతుడు జయంతి జరుపుకోవడం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్న ఆచారమని, పంచముఖి ఆంజనేయ స్వామివారిని ప్రత్యేకంగా పూజించుకుంటే మరింత సంతోషం కలుగుతుందని ఇక పండితులు చెప్తున్నారు. హిందూ పురాణ కథల ప్రకారం పుంజిక స్థల అనే పెరగల అప్సరస అంజన జన్మించిందట. ఆ తరువాత ఆమె కేసరి అనే వానర వీరుణ్ణి వివాహం చేసుకుంది. దంపతులు సంతానం కోసం ఆ మహాశివుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రత్యక్షమై శివుని తేజస్సును పండు రూపంలో అంజనాదేవికి అందించాడు. అలా ఆంజనేయుడు జన్మించాడు. అందుకే ఆంజనేయ స్వామివారిని కేసరి నందనుడు అని అనుగ్రహంతో జన్మించినందువల్ల వాయుసుతుడని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే చైత్ర మాసంలో శుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ జయంతిని ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఆ రోజున Hanuman jayanti ఆంజనేయ స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే జీవితంలో భయాలు తొలగిపోయి ధైర్యశాలిగా జీవిస్తామని, ఆ హనుమంతుడి అండదండలు కూడా ఉంటాయని బలమైన నమ్మకం. అంతేకాదు, మనం చేసే ప్రతి పనిలోనూ ధైర్యంగా ముందడుగు వేసి విజయం సాధిస్తామని కూడా నమ్మకం ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా హనుమంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మనలో పిరికితనం తొలగిపోయి ఎంతో ధైర్యం కలిగి మనస్సు నిశ్చలంగా, ధైర్యంగా, దృఢంగా ఉంటుంది. అంతేకాదు, ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారని కూడా పండితులు చెప్తున్నారు. అయితే Hanuman jayanti రోజున ముఖ్యంగా ఈ సమయంలో మనసులో ఇంకా హనుమాన్ మంత్రాన్ని జపిస్తే అసలు తిరుగే ఉండదు అని అంటారు. ఈ విధంగా ఆంజనేయ స్వామి వారిని ప్రతిరోజు పూజించుకోవడం వల్ల సకల శుభాలు కూడా కలుగుతాయి అనడంలో అసలు సందేహమే లేదు.
అదేవిధంగా ఈ Hanuman jayanti రోజున మనం చేయాల్సిన పనులు, చేయకూడని పనులు కూడా వివరంగా తెలుసుకోవాలి. అప్పుడే మనం చేసే పూజకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. మరి Hanuman jayanti రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున Hanuman jayanti ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు మంగళవారం. ఇంకా హనుమంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున. ఆ రోజు పూజలు చేయడంతో పాటు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే గనుక మీపై ఉన్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. Hanuman jayanti రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మరి ఆ చేయకూడని తప్పులు ఏంటంటే, Hanuman jayanti రోజున మాంసం, మద్యం పొరపాటున కూడా ముట్టుకోకండి. ఆ రోజు వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించాలి. ఈ రోజున విరిగిన హనుమంతుడి విగ్రహాన్ని గాని లేదంటే చిరిగిన చిత్రపటాన్ని గాని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజించకూడదు. దాన్ని దేవాలయంలో పవిత్ర నదిలో నిమజ్జనం చేసేయాలి. మంచి విగ్రహాన్ని తీసుకొచ్చి పూజ చేసుకోవాలి. హనుమంతుడిని పూజించేందుకు ఎరుపు, నారింజ, పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. ఈ రోజున తెలుపు, నలుపు రంగు దుస్తులు ధరించకుండా ఉండడమే మంచిది. ఇలా చేస్తే హనుమంతుని ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. మరి ముఖ్యంగా హనుమంతుడికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతాన్ని పెట్టకూడదు. వాటితో అభిషేకం చేయకూడదు. బజరంగ్ బలికి ఇష్టమైనవి శనగపప్పు, బూందీ లడ్డు ఇంకా ఇలాంటివి సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంకా Hanuman jayanti రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలనే ఒక నిబంధన అయితే లేదు. కానీ మీకు ఇష్టమై మనస్ఫూర్తిగా భగవంతుడి మీద ఒక నిబద్ధతతో ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయితే ఈ రోజు రాత్రి ఉప్పు మాత్రం తినకూడదు. ఇక Hanuman jayanti రోజున ఖచ్చితంగా కాకపోయినా మీరు ఇష్టపడి చేయవలసినటువంటి కొన్ని పనులుంటాయి. అవేంటంటే, మీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా ఆకలితో అలమటిస్తున్నట్లయితే ఆ సమయంలో మీరు ఖచ్చితంగా వారి ఆకలిని తీర్చే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు అంతా శుభం కలుగుతుంది. ఎందుకంటే ఆకలితో ఉన్నవారిని ఆదుకుంటే ఆ పరమాత్ముడు ఎప్పుడూ కూడా సంతోషిస్తాడు. అంతేకాకుండా ఆయన ఆశీస్సులు మీపై ఉండేలా చేస్తాడు. కాబట్టి ఈ జయంతి రోజున హనుమంతుని పేరు చెప్పి ఖచ్చితంగా ఒక 10 మందికైనా అన్నదానం చేయండి. ఈ విధంగా చేస్తే మీకు అంతా కూడా కలిసొస్తుంది. అయితే ఈ రోజున మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ హనుమంతుడిని స్మరించుకుంటూ ఆయన భజనలో మునిగిపోవాలి. అలాగే ఈ రోజున శ్రీరాముల వారిని కూడా స్మరించుకున్న ఆ హనుమంతుడికి ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున వీలైనంత త్వరగా అలాగే వీలైనంతగా మీరు హనుమంతుడిని, శ్రీరాముణ్ణి జపించుకుంటే చాలా మంచిది. శ్రీరామ తారక మంత్రం జపించినా కూడా ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. అలాగే ఈ రోజున రామకోటి రాయడం గాని కూడా చేయొచ్చు. ఇలాంటి మంచి పనులు ఈ Hanuman jayanti రోజున చేయడం వల్ల ఆయన ఆశీస్సులు మీపై సదా ఉంటాయి. ఇంకా ఈ రోజున ప్రసాదం విషయంలో చాలా మంది ఇంకా ఎంతో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రత్యేకంగా హనుమంతునికి ఆలయానికి వెళ్ళి ఇంకా ఆయన స్మరణలో మునిగి తేలినా ఎంతో పుణ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఆలయానికి వెళ్ళి ఒక్క దీపం పెట్టినా చాలు, ఆ హనుమంతుని ఆశీస్సులు మీపై ఉంటాయి. అలాగే ప్రసాదం విషయంలో మీరు ఆ ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైన ఒక పదార్థం ఉందండి. అదేంటో కాదు, అప్పాలు. అప్పాలు అంటే ఆ ఆంజనేయ స్వామి వారికి ఎంతో ప్రాణం, ఎంతో ఇష్టంగా కూడా తినేవారు. కాబట్టి మీరు ఈ రోజున ఏదైనా కలిగి చేసుకోవాలి అనుకుంటే గనక ఈ విధంగా అప్పాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నీతి నిబద్ధలతో చేసుకుంటే గనక మీకు అంతా మంచే కలుగుతుంది. ఈ విధంగా ఆంజనేయ స్వామి వారికి ఈ ఒక్క ప్రసాదం పెట్టినా చాలు, ఖచ్చితంగా లక్ష పూజలతో సమానంగా ఉంటుంది. చాలా మంది కొన్ని సందర్భాల వల్ల, కొన్ని పరిస్థితుల కారణంగా పూజ చేసుకోలేని వారు కూడా ఈ రోజున ఆ హనుమంతుల వారికి అరటి పళ్ళు సమర్పించుకున్నా కూడా మీకు విశేషంగా కలిసి వస్తుంది. మీకు ఇంకా సమయం ఉంది, మేము చేసుకోగలము అనుకుంటే కనుక చక్కగా గారెలు, అప్పాలు ఈ రెండూ కూడా సమపాళ్లల్లో చేసుకొని ఆ భగవంతుడికి నివేదించుకోండి. అలాగే అరటి పళ్ళు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే హనుమంతుడికి ప్రత్యేకంగా ఈ అరటి పళ్ళు ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున మీరు ఆ అరటి పళ్లను ఆ భగవంతుడికి సమర్పించుకోండి. అయితే ఈ అరటి పళ్లను మీరు హనుమంతుడి వారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వీటిని ప్రసాదంగా చిన్న పిల్లలకి, ముఖ్యంగా పెద్దవారికి, వయసులో పెద్దవారికి ఖచ్చితంగా పంచిపెట్టండి. మీరు ఈ విధంగా చిన్నపిల్లలకి అలాగే వయసులో పెద్ద ఉన్న వారికి పంచిపెట్టడం వల్ల మీకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎంతో శ్రేష్టంగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకుండా ఈ ప్రసాదాన్ని ఆ హనుమంతుల వారికి సమర్పించండి. మీకు అంతా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.